కానీ వీళ్ళకి వాళ్ళకి సయోధ్య కుదరట్లా. చౌదరులకేను ఈ వచ్చిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి, బీసీ నేతకి కుదరకపోయేపాటికే ఓట్లు అయితే వేస్తున్నారు.
బీసీ నేతలు.
ఓడిపోయే విషయం అయితే ఓటేస్తున్నాంగా. ఇప్పుడు బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, అన్ని కులాలు ఓట్లు వేస్తున్నాయిగా. మన ఓట్లు లేకుండా చంద్రబాబు గారు సీఎం అవరుగా ఎట్టి పరిస్థితుల్లో. అంటే మన ఓట్లు కావాలి కానీ వాళ్ళ ఓట్లు మనకి వేయరు బీసీ వాళ్ళకి అనే నినాదంలో వాళ్ళు ఉన్నారు.
టీడీపీ కార్యకర్తలు ఒకనొక టైంలో ఒకనొక దశలో టీడీపీ కార్యకర్తలు, మరి ఇప్పుడు కూడా టీడీపీ కార్యకర్తలా కాదా? ఏమైనా చేంజెస్ వచ్చాయా టీడీపీ కార్యకర్తలు? అంటే ఎందుకోసం వచ్చాయి? అలాంటి విషయాలు నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం ఈరోజు. సార్ నమస్కారం అండి, మీ పేరు చెప్పండి సార్.
నమస్తే బాబు, గోళ్ళ వెంకటేశ్వరరావు, చిన్నయ్య గారు అంటారు.
సార్ మీరు చెప్పండి సార్, ఇదివరకు మీరు టీడీపీ పార్టీలో అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మీరు ఇప్పటి వరకు కూడా జెండాను వదిలిపెట్టి పోకుండా జెండాని పట్టుకొని జెండాను నమ్ముకొని టీడీపీ పార్టీ జెండాను నమ్ముకొని ఇప్పటికి మీరు వైసీపీ టీడీపీ పార్టీలోనే కొనసాగారు. మరి ఇప్పటికిప్పటికీ ఏమైనా చేంజెస్ వచ్చాయా మీలో?
చేంజ్ రాబట్టేనండి ముద్రబోయిన ఎమ్మట ఇండిపెండెంట్కి వెళ్ళిపోతున్నాం. పార్టీని వదిలిపెట్టి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని బీసీ వర్గం ఉందని చెప్పి గన్నవరం నుంచి యలమల రామకృష్ణ గారు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ పెట్టిన తర్వాత రెండుసార్లు, ఫస్ట్ సారి 9700 ఎంతతో ఓడిపోయారు. అప్పటికప్పుడు ఎలక్షన్ ఒక నెల ఉందనగా పంపించారండి. తర్వాత ఎంపీటీసీలు, పేషెంట్ల ఎలక్షన్లు, తర్వాత ఈయనకి టికెట్ ఇచ్చారు, వచ్చారు. అప్పుడు ఓడిపోయాడు. వీళ్ళు చౌదరి బ్యాచీలు ఈయనకి చేయకుండా, ఇష్టపడకుండా చేయకుండా వాళ్ళ వర్గం అంతా మీర్జాపురంలో ఒక పామాయిల్ తోటలో మాట్లాడుకున్నారు. ఈయనకి చేయకూడదు అనే ఆ విషయాలే మాట్లాడుకున్నారు. అయితే ఎందుకు చేయకూడదు అనుకున్నారో అది ఎవరికి తెలియదండి. అయితే వాళ్ళ విషయాలు ఏంటయ్యా అంటే, గన్నవరం నుంచి ఎవరో ఏంటో ఈయన మొత్తం ఏంటి, మన నియోజకవర్గం కాదు, మనం ఎందుకు చేయాలి అని ఆలోచన చేశారు. అంతకుముందు రాంకోటయ్య గారి టైంలో రాంకోటయ్య గారు వచ్చారు. కాపాసేను గారు నాకు 80 లక్షలు ఖర్చు అయింది అంటే రాంకోటయ్య గారు 20 లక్షలు కలిపి కోటి రూపాయలు ఇచ్చేశారు కాపాసేను గారికి. ఆ ప్యాకేజీ తీసుకున్నాడు ఆయన. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నాడు ఎప్పటి నుంచి, హనుమంతరావు గారి టైం కాడి నుంచి. ఆయన రాకుండా రాంకోటయ్య గారికి ఇచ్చారు. రాంకోటయ్య గారి దగ్గర ప్యాకేజీ తీసుకున్నారు. ముద్రబోయిన వెంకటేశ్వరరావు వచ్చినాక మరి డబ్బులు అడిగారో ఏంటో మనకైతే తెలియదు, కానీ వాస్తవం తెలియదు. కానీ అత్యధిక మెజార్టీ తక్కువతో ఓడిపోవాలి ఇతను. 20-30 వేలు మెజార్టీ వాళ్ళకి రావాలి, ఇతనికి తక్కువ రావాలి. 9700 మెజార్టీతో ఓడిపోవడం అంటే పెద్ద ఆశ్చర్యమైన విషయం కాదు. బీసీ వర్గాలు ఓట్లు వేస్తున్నాయి, ఓసీలు మాత్రం ఓట్లు వేయట్లే వాళ్ళకి, బీసీ వర్గానికి ఓటు వేయట్లా.
అవును, బీసీ వర్గం ఒకటే. కానీ ఓసీ వర్గం అక్కడ నిలబడితే బీసీ వర్గం వాళ్ళకు ఓటేయాలి.
ఓటేయాలి అంటే చంద్రబాబు ప్యాకేజీలు అంటున్నారు, డబ్బులు అంటున్నారు. ఇప్పుడు శారద గారిని తీసుకొచ్చారు, వెళ్ళి సంవత్సరంన్నర మట్టి పోరాడి క్యాండిడేట్ మార్చాలనుకోండి. ఈసారి నన్ను మూడోసారి గెలుస్తాడని అనుకున్నాడు. ఆయన ధీమాగా ఉన్నాడు. అన్ని కులాలు ఓట్లు వేసేటట్టుగా ఉండే వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, పంచి పెడతాకి వెళ్తున్నారు, పంచట్ల బీసీ వాళ్ళకి ఎస్సీలకి. అంటే డబ్బులు పట్టుకెళ్తామే వీళ్ళు వంతు అయిపోతుంది, డబ్బులు పంచట్ల క్యాండిడేట్లకి, ఓటర్కి డబ్బు జారట్లా, వీళ్ళ దగ్గరే ఉండిపోతుంది. అటువంటప్పుడు ఎట్లా గెలిపిస్తారండి? వీళ్ళు ఎంతసేపు డబ్బులకే ఉంటున్నారు కానీ డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళు పోట్లాట్లు తన్నులాట్ల. రాంకోట గారిని దన్యారు మధ్యలో పంపించేశారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. తర్వాత ఇప్పుడు ముద్రబోయిన వెంకటేశ్వరరావు వచ్చారు, ఇప్పుడు 2 సార్లు ఓడిపోయాడు. మూడోసారి శారద గారిని పట్టుకొచ్చారు ఈయనకి ఇవ్వకుండా. అంటే చంద్రబాబు గారు నీకే టిక్కెట్ నీకే టిక్కెట్ అని చెబుతూ వస్తూ మేము కూడా యలమల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళామండి విజయవాడ. ఒక 20 కార్లు వేసుకుని వెళ్ళాం. వెళ్తే ఆయన కిందకి రాలేదు, మమ్మల్ని పైకి పిల్లలు ఒక 5 రమ్మన్నారు. 5 నిమిషాల్లో మమ్మల్ని కిందకి పంపించారు. గొడవలు పెట్టుకోవద్దు, మీరు మీరు కలిసి చేయండి అనే మాట చెప్పారు కానీ ఇంకా ఏమీ చెప్పలేదండి రామకృష్ణుడు గారు కూడా. అంటే కిందకు వచ్చి చాలా మంది వచ్చామండి, ఒక 100 మంది దాకా వచ్చామని చెప్పాం. అయినా సరే ఆయన రాలేదండి. ఏదో ఒకటిలే గొడవలు లేకుండా చేయండి, గొడవలు లేకుండా చేయండి అని పంపించేశారు మమ్మల్ని, పంపించేశారు.
పంపించేశారు.
కానీ ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళ చౌదరులు అనే వాళ్ళని దగ్గరగా ఉంచుకుంటున్నారు, బీసీ కులాలని ఎస్సీ కులాలని ఎడంగానే పెడుతున్నారు చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు కూడా. అంటే వాళ్ళ మాటలే నమ్ముతున్నారు, బీసీ కులాల మాటలు నమ్మట్లా. ఇక్కడ ఏంటయ్యా అంటే బీసీ కులాల దగ్గర డబ్బు లేదుగా, ఓసీ కులాలు అంటే డబ్బులు వేసుకుని చేస్తున్నారు.
అవును
ఇక్కడ నారా లోకేష్ గారు మొన్న యువగళ పాదయాత్రకు వచ్చారు. ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి 38 లక్షలు ఎంత ఖర్చు పెట్టాడు మాకు చెప్పిన మాట. ఒక్క మీర్జాపురంలో భోజనానికి ఆగితే 5 లక్షలు అయితే నాలంటోడే పెట్టుకునేవాళ్ళం. అది మేము పెట్టమంటే వీళ్ళు చౌదరులు కుర్రోళ్ళు పెట్టి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు అనేది నారా లోకేష్ గారికి చెప్పారంటండి ఈ విషయాన్ని. అసలు ఇక్కడ జరిగే సంతంతా వాళ్ళ చౌదరులు నారా లోకేష్ గారు వింటున్నాడు కానీ చంద్రబాబు గారు అయితే వింటలేదు. వీళ్ళు బస్సు వేసుకుని చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తే కాపాసీను గారు తిట్టిన మాట కూడా వాస్తవమే, నువ్వు ఎందుకురా బాబు ఇట్లా హింసిస్తావు అని కూడా అన్నారు. కానీ పార్టీ నుంచి ఒకళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తే నియోజకవర్గం మొత్తం బాగుపడేది, బీసీలకి అత్యధికంగా పెరిగి ఓట్లేసి గెలిపించేవాళ్ళండి. అది బాబు గారికి తెలియట్లేదు మరి ఏంటో నాకైతే అర్థం కాలేదు. నేనైతే ఎప్పుడు మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అలా చెప్తానే ఉండే ఇదే మాట, పార్టీ నుంచి ఒకళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తే నియోజకవర్గం మొత్తం ఒక అండర్టేకింగ్లో ఉండి బీసీ వర్గానికి ఓట్లు పడతాయని నేను చెప్తున్నాను నేను. కానీ ఎందుకు చేయట్లేదో మాకు అర్థం కాల. ఇప్పుడు గన్నవరం శారద గారు అడిగితే ఇవ్వకుండా ఇప్పుడు బోడే ప్రసాద్కే మళ్ళీ ఇవ్వనన్న వాడికి ఆడికి ఆయనకే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఇదే టికెట్ మారకుండా అక్కడ ఇచ్చి ఇవ్వచ్చుగా. శారద గారు మీ పార్టీలోకి వచ్చారు, అక్కడ టికెట్ ఇస్తే రెండు గెలిచేగా, అది లేకుండా ఇక్కడ తీసుకొచ్చారు. యాదవులు యాదవులు పోటీ పెట్టారు, వీళ్ళు వీళ్ళే అనుకుంటారులేని ఒక టికెటేగా పోతే అనుకున్నారు మీరు.
అవును
ఒక టికెట్ వెళ్ళి 4-5 టికెట్ల మీద పడింది. ఇప్పుడు సెన్సిటివ్ బాగా గుడివాడ మీద పడుతుంది, గన్నవరం మీద పడింది, అన్ని రకాలుగా పడుతుంది ఇది.
అవును.
దానికి పర్యాసనం ఎవరు? మీరు సస్పెండ్ చేయకుండా ఉండటం, మీ వాళ్ళు మీరు చూసుకుంటాం, బీసీ వాళ్ళని వదిలేయటంలో తప్పు జరుగుతుంది ఇక్కడ. అంటే ఏంటి వీళ్ళు ఏం చేస్తారులే అనే ఉద్దేశంలో ఉండిపోయినట్టే ఉన్నారు. మా కళ్ళకి అదే అనిపిస్తుంది. బాబు గారు చేసింది, నారా లోకేష్ గారు చేసింది. ఇప్పుడు ఇదే కాపాసీను గారు ఫస్ట్ రాంకోటయ్య గారు రాకముందు ఒక జడ్పీటీసీని అరకోటి పోలరాజుని గెలిపించిన మాట వాస్తవమే. అప్పుడు టీడీపీ అంటే మంచి ఊపులో ఉంది, ఆయన పెట్టాడు, మేము అందరం కలిసాము, ఓట్లేసాము. అదే ఊపు నిదానంగా గ్రాఫ్ తగ్గించుకుంటా వచ్చే విషయానికి వెళ్ళిపోయాడు కాపాసీను గారు. ఎందుకు? ప్యాకేజీ తీసుకుంటున్నాడు కాబట్టి తగ్గిపోకుండా వస్తుంది. ఈ విషయాన్ని టికెట్ ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు అటు తిరిగి ఆయన తీసుకొచ్చారు కాబట్టి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి కబురు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కబురు చేసి ప్రతాప్ గారిని, ప్రతాప్ గారి అబ్బాయిని ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని నా దగ్గర తీసుకురమ్మని కబురు పెడితే తీసుకెళ్ళిన మాట వాస్తవం అండి. ఈయన వెళ్ళిన మాట కూడా నిజం. అక్కడికి వెళ్ళంగానే కండవ కప్పుకోమంటే నేను కప్పుకోనండి, నూజు టికెట్ ఇస్తేనే కప్పుకుంటానన్నాడు. మైలవరం ఇస్తానన్నారు, గన్నవరం ఇస్తానన్నారు, కైకలూరు ఇస్తానన్నారు, ఏలూరు ఎంపీకి వెళ్ళమన్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ నాకు అవసరం లేదండి, నన్ను నమ్ముకున్న ప్రజలు ఉన్నారు నూజివీడులో, 2 సార్లు నేను ఓడిపోయినా నా వెనకమాలే ఉన్నారండి, ఆ వర్గాన్ని నేను కాపాడుకోవాలంటే నేను నూజివీడులోనే ఉంటానండి, ఇండిపెండెంట్గా వేసుకుంటాను అన్నాడు. టికెట్ మీరు ఇస్తేనేమో మీ పక్కన చేస్తా, లేదనుకో ఇండిపెండెంట్గా చేస్తా, నాకు నా జనాన్ని నేను కాపాడుకోవాలని ఆయన ఏకతాటిగా ఒకే నిర్ణయం మీద ఉన్నాడు. ఆ నిర్ణయం మీద మేమందరం బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు పోరాడతానికి సిద్ధంగా ఉన్నామండి.
సో ఇప్పుడు అంటే నూజివీడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి బీసీ, మైనారిటీ, ఎస్సీ వర్గాలన్నీ కూడా ఈరోజు ముద్రగడ వైపే ఉన్నాయంటారా?
ఉన్నాయండి. ఎక్కువ పర్సెంట్గా 40% టీడీపీలో సగం ఓట్లు చీలిపోతున్నాయండి. ఇప్పుడు ఎస్సీ వర్గాల్లో ఫ్యాన్ కేసే వర్గంలో 20% పైన వస్తున్నాయండి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి.
సో ఇంకోటి ఏమవుతుందంటే సార్, ఇప్పుడు నారి నారి నడుమ మురారి అన్నట్టు మళ్ళీ ఇందులో వైఎస్ఆర్సీపీ చొచ్చుకుపోయే ప్రమాదం ఏమైనా ఉందంటారా?
అంటే ఉండొచ్చండి. వాళ్ళ వర్గం ఇప్పుడు అదంటే శారద గారిని తీసుకొచ్చిన వర్గం మళ్ళీ ప్రతాప్ గారి ఓట్లకి సాయంత్రం టయానికి వెళ్ళిపోతున్నారు. పగలంతా ఈయన దగ్గర ఉన్నారు, రైతులు గట్టు వెళ్ళిపోతున్నారు.
ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఖచ్చితంగా 30,000 మెజార్టీతో గెలుస్తారండి. ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు 30,000 మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారు, అందులో ఏ ఒక్క అనుమానం లేదు.
ఎందుకంటే లాస్ట్ 9200 ఓట్లు అంటే చాలా చీప్, అది జస్ట్ అసలు.
14,000 మొన్న వెనక సీరు ఓడిపోయినప్పుడు 14,000 జగన్ అంతకాలంలో కూడా 14,000 చిల్లరతోనే ఓడిపోయాడు ఈయన. అంతకుముందు 9,700తో ఓడిపోయాడు ఫస్ట్ సారి.
సో ఈసారి కూడా టీడీపీ పార్టీ టికెట్ ఇచ్చింటే ఈసారి క్లీన్ స్వీప్గా
కంపల్సరీగా గెలిచేవాడండి, గెలుస్తాడనే అనుమానంతోనే మార్చిపెట్టారండి అక్కడ.
ఈసారి ఖచ్చితంగా గెలుస్తారు.
గెలుస్తాడనే ఉద్దేశం వాళ్ళు చేయకపోయినా గెలుస్తాడనే నమ్మకం ఉండిపోయింది. కానీ ఎవరు ఈసారి వినేవాళ్ళు కాదండి మాట. బీసీ వాడిని ఈసారైనా గెలిపించుకోకపోతే మనం వెనకపోతున్నాం అనేది జనానికి అందరికి అర్థమైందండి. వీళ్ళు చేసుకునే ప్యాకేజీలకి మటుకు జనానికి కళ్ళగట్టినట్టు కనపడుతుందండి. ఆ కనపడటం మూలంగా బీసీ వర్గాలన్నీ బయటకు వచ్చి ఈసారి ఓటరే నాయకుడి దగ్గరికి వెళ్ళి బయటకు నామినేషన్ వేయమంటున్నాడండి.
కొన్ని ఊళ్ళలో శారద గారిని అయితే వెనక్కి పంపిస్తున్నారండి, మా బజారుకి రావద్దని శారద గారిని. ఎందుకంటే మీరు కమ్మరు తీసుకొచ్చారు, మీరు వాళ్ళమ్మటే ఉండండి, మేమైతే వేయలేమండి. 12 సంవత్సరాల మట్టు 10 సంవత్సరాల మట్టు ఆయన ఇక్కడ తిరుగుతున్నాడు, ఉన్నాడండి, 2 సార్లు ఓడిపోయాడు. ఆయనకైతే మేము కంపల్సరీగా ఇండిపెండెంట్గా వేసినా వైసీపీలోకి వెళ్ళిపోయినా మేము ఓటేస్తామని చెప్పేస్తున్నారండి. ఆయన పార్టీతో సంబంధం లేకుండా మనిషిగా ఓటేస్తున్నామండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా వేస్తారు కూడా.
నూజివీడు వచ్చి తెలుగుదేశం పార్టీలో ఈ 10 సంవత్సరాలు ఆర్థికంగా కూడా నష్టపోయాడు ఈ ముద్రబోయిన వెంకటేశ్వర గారు. ఆరోగ్యంగా కూడా చెడగొట్టుకున్నాడు. టికెట్ వస్తుంది, ఈసారి మనం కంపల్సరిగా గెలుస్తామన్న ధీమాతోనే ఉన్నాడు మొన్నటి వరకు కూడా. ఎప్పుడైతే ఈ మార్పులు చేర్పులు జరిగినో ఈయన బయటకు వచ్చాడు. మేము కూడా మేమందరం ఇక్కడ వెళ్ళాల్సి వచ్చింది.
సరే సార్, ఇప్పుడు ఏంటంటే ప్రతి మండలంలో ప్రతి గ్రామ స్థాయిలో నాయకులందరూ ఈరోజు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి సపోర్ట్గా ఉన్నారా?
సపోర్ట్ ఉండటం కాదండి, ఊరూరు నుంచి ఓ 10-15 బైకులు వేసుకెళ్ళి ఆయన ఆఫీస్కి వెళ్ళి మా ఊరు ఎప్పుడు వచ్చి మీటింగ్ పెడతారు అని అడిగి తీసుకెళ్ళి మీటింగ్ పెట్టించుకుంటున్నారు. ఆ ఊళ్ళో వాళ్ళకు తోసిన మట్టుకి సందాలు వేసుకుని మరీ భోజనాలు పెట్టి ఆ కార్యక్రమం జరుపుతున్నారండి. రాత్రి 10-11 వరకు ప్రతి రోజున ఖాళీ లేకుండా ప్రతి ఊరు గ్రామస్తులు వచ్చి తీసుకెళ్ళి ఆయనతో మీటింగ్ చెప్పించుకుంటున్నారు.
బాబా
ఆయన బాధ చెప్పుకుంటున్నాడు. జనాలు ఓట్లేసే మూమెంట్కి ఆయనకి ఎక్కువగా సనువైపోయారండి. ఆ వైసీపీ నాయకులు టీడీపీ నాయకులు అందరూ కలిసి ఆయన తీసుకెళ్తున్నారండి. ఎక్కువగా టీడీపీలో ఉన్న వర్గం కూడా ఓటేసే వర్గం అంతా ఆయన వెనకములుండి మా ఊర్రా మా ఊర్రా అని బతినాడు తీసుకెళ్ళిపోతున్నారండి. ఇవాళ ఈ ఊరు ఏ ఊరయ్యా అది వెళ్ళింది? ఏ ఊరు రసీనా?
చెక్కపల్లి.
చక్కపల్లిలో ఇవాళ వైసీపీ నాయకులు తీసుకెళ్ళి ఆయన పుట్టినరోజు చేస్తున్నారండి భారీ ఎత్తున. ప్రతి రోజున గ్యాప్ లేదండి, ప్రతి రోజున ఎక్కడో సాట మీటింగ్కి వెళ్తానే ఉన్నారు.
సార్, ఇప్పుడు ఇండిపెండెంట్గా వేశారు కదా, ఇండిపెండెంట్గా వేశారు కాబట్టి సార్ ఎంతవరకు మన నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు పడే అవకాశం ఉంది సార్?
టీడీపీలో నుంచి 40% ఓట్లు వెళ్ళిపోతాయండి, 40-45% అచ్చంగా టీడీపీలో. వైసీపీ నుంచి 20-25% వస్తున్నాయండి.
ఓట్లు చూసుకుంటే 60%.
60-65 వచ్చేస్తుంది కదండి. అప్పుడు గెలుపు కదండి.
అంతే. ఓకే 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 రెండు సార్లు టీడీపీ నుంచి పోటీ చేసింది కాబట్టి ఒక 40% ఓట్స్ అనేది ఖచ్చితంగా ఇటు మళ్ళీ వైపు అవకాశం ఉంది.
వేస్తున్నారు ఉంది.
సో ఇప్పుడు కొత్త వాళ్ళు,
కొత్త వాళ్ళు 20-25% వస్తున్నారండి.
అవును,
అప్పుడు గెలుపు ఖాయం కదండి, 100% గెలుపు ఖాయం.
కరెక్ట్.
ఎక్కువగా పర్సెంట్ సానుభూతితోనే ఓట్లు ఆయనకి వస్తున్నాయండి. ఆయన వెళ్ళి అడుక్కోవడం కాదు, ఆయన వెళ్ళి మా ఊర్రా మా ఊర్రా అని బతినాడుకుని తీసుకెళ్తున్నారు. ఏకతాటిగా బీసీ వర్గాలు ఎస్సీ వర్గాలు ఎల్లంగానే పనిచేస్తాడని నమ్ముకుని అతని మీద దృష్టి పెట్టుకుంటున్నారండి ప్రతి వాళ్ళు కూడా. అంటే